అద్దంకి పట్టణం కూకట్ల కన్వెన్షన్ హాల్ నందు నాగులపాడు సొసైటీ అధ్యక్షుడిగా మణికొండ నాగరాజు, సభ్యులుగా భీమనాథం రాఘవరెడ్డి, వెంగళశెట్టి వెంకటేశ్వర్లు ప్రమాణ స్వీకారోత్సవం చేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా అద్దంకి నియోజకవర్గ YSRCP ఇన్ఛార్జ్ వర్యులు పానెం చిన్న హనిమిరెడ్డి, చీరాల శాసనసభ్యులు కరణం బాలరామకృష్ణమూర్తి, డీసీసీబీ చైర్మన్ వైఎం ప్రసాద్ రెడ్డిలు పాల్గొన్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో బాపట్ల జిల్లా పార్టీ ఉపాధ్యక్షుడు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, వైస్ ఎంపీపీలు, మండల పార్టీ కన్వీనర్లు, పట్టణ పార్టీ అధ్యక్షులు, మున్సిపల్ చైర్మన్లు, వైస్ చైర్మన్లు, ఎంపీటీసీలు, పట్టణ పార్టీ కౌన్సిలర్లు, ఎంపీపీలు, సర్పంచులు, వార్డు ఇన్ఛార్జీలు, కార్పొరేషన్ డైరెక్టర్లు, వివిధ హోదాల్లో ఉన్న YSRCP నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
నన్ను క్షమించాలా? ఎందుకంటే అది కూడా పొలిటికల్గానే వచ్చి నిన్న ఒక అపవాదు ఈ Chandrababu Naidu ఒళ్ళు పరిసి అనేక అసలు అతని స్థాయి ఏంటో స్థితి ఏంటో తెలియకుండా, మన బతుకు తెలియకుండా అనవసరంగా రెచ్చగొట్టే విధంగా నిన్న పని ఇక్కడికి పర్చూరు ఏరియా వచ్చినప్పుడు మాట్లాడినటువంటి విషయం చూసిన తర్వాత రాత్రి నుంచి నాకు బాగా తుమ్ముతా ఉంది, అందుకనే ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టాల్సి వచ్చింది. వాడు కూడా సర్పంచ్ పోయేవాడు పోక అనవసరమైన కామెంట్స్ అన్ని చేసుకోవటం. నేను వ్యక్తిగతంగా నేను ఎవరు మాట్లాడినా ఏ పార్టీలో ఉన్నా కూడా ఇంతవరకు మన రాజకీయ చరిత్రలో వ్యక్తిగతంగా నేను ఎవరిని మాట్లాడను. మన జోలికి వస్తే ఊరుకోను. ఇక టూ పాయింట్ ఫార్ములా అది అట్లే కంటిన్యూ అవుతుంటుంది. అదే అదేవిధంగా మీరు కూడా బాధ్యత ఇప్పుడు సొసైటీ చాలా సంతోషం. పాపం మొన్న వాళ్ళు చూస్తే నాకు బాధ వేసింది. మీరు వస్తారని పట్టుకొని చేయి పట్టుకొని వదలడు, వస్తానంటే పోతానంటాడు, లేకపోతే అది బాధ వేసింది. కానీ అంతకంటే బాధాకరమైనటువంటి మాటలు మాట్లాడాడు నిన్న Chandrababu Naidu. అందుకని పొద్దున ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి దానివల్ల ఇప్పుడు దాకా లేట్ అయిపోయింది. అదేవిధంగా సరే భవిష్యత్తులో చూద్దాం, ఎవరైతే చూద్దాం. మీరు కుంటనగలు అన్నీ ఒకటి చేరుకొని కానీ ఇప్పుడు అన్నీ భవిష్యత్తులో మనం ఏ విధంగా మనం గెలిచి తీసుకొని సొసైటీలో సరే దాంట్లో మన భాగవతం అని వాడు బయటకు తీస్తారనుకోండి. మన చైర్మన్ ఉన్నాడు, ఏ బాబు నాకు అందరూ వాడు ఫ్యామిలీ బాగా క్లోజ్, వాళ్ళ తాత కొలీగ్స్, నేనంటే ఒకసారి వాడు.